Friends, welcome to Rishu Creations. Friends, ఇక రేపటి కథలో అయితే ఏం జరగబోతుందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇక కథలో అయితే ఫణీంద్ర లాగి శైలేంద్రని అయితే ఒకటి కొడతాడు కదా, దాంతో ఇక శైలేంద్ర అలానే షాక్ అయి చూస్తూ ఉంటాడు. ఇక ఫణీంద్ర వెళ్ళిపోయిన తర్వాత శైలేంద్ర, ఇదేంటి మమ్మీ తప్పు నువ్వు చేస్తే డాడ్ నన్ను కొట్టారేంటి, అయినా ఏంటి మమ్మీ ఇదంతా అని చెప్తుండడంతో ఇక ధరణి నవ్వుకుంటూ, ఇక అది కాదండి, అంటే ఈ చంపదెబ్బ అత్తయ్య గారికి కొట్టలేక మిమ్మల్ని కొట్టారు అని చెప్పి అంటుంది. దాంతో ఇక దేవయాని, ఏంటి ధరణి ఎక్కువ చేస్తున్నావా అని అంటుంటే, లేదత్తయ్య గారు నేను నిజమే చెప్తున్నాను అని చెప్పడంతో, వెళ్ళి నీ పని నువ్వు చూసుకో అని అంటుంది. సరే అత్తయ్య గారని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇక శైలేంద్ర, ఛ అసలు అందరి చేత ఇలా నేను కొట్టించుకుంటున్నానేంటి, ఈరోజు డాడ్ కొట్టారు, మొన్నేమో బాబాయ్ కొట్టాడు, నా బతుకేంటో ఇలా అయిపోయింది అని చెప్పి అసలు ముందు ఈ రాజీవ్ వాడిని జాగ్రత్తగా ఉండాలని చెప్పాలి. ఈ టైంలో కనుక వాడు బయట కనిపిస్తే మాత్రం ఇక ఆ మనోగాడైతే మనోగాడు నిర్దోషిగా బయటకు వస్తాడు. వాడు బయటకు వచ్చిన మరుక్షణం ఇక నన్నైతే ఒక ఆట ఆడుకుంటాడు అని చెప్పి ఇక శైలేంద్ర రాజీవ్కి అయితే కాల్ చేస్తాడు. రే రాజీవ్, నువ్వు జాగ్రత్తగా ఉండు, నువ్వు బ్రతుకున్నావని నేను మా అమ్మతో కూడా చెప్పలేదని అంటాడు. దాంతో ఇక రాజీవ్, హలో బ్రో, ఎలా జాగ్రత్తగా ఉండాలో ఏం చేయాలో నాకు తెలుసు, నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు, అయినా ఈ ప్లాన్ కూడా నాదే కదా అని చెప్పడంతో, ఏంటి అంటే వెటకారంగా మాట్లాడుతున్నావా అని అంటుంటే, వెటకారంగా కాదు, నువ్వు చెప్పిన దానికి నేను చెప్తున్నాను, అయినా నాకు చాలా పని ఉందని కాల్ కట్ చేస్తాడు. ఇక శైలేంద్ర వీడికి కూడా నేను లోకు అయిపోయానని అనుకుంటూ ఉంటాడు. ఆ తర్వాత వసుధార కారులో బయటికైతే వస్తుంది. ఇక కారులో ఆలోచిస్తూ, అసలేంటి నాకు రాజీవ్ కనిపిస్తున్నాడు, మామయ్య వాళ్ళతో చెప్తేనేమో అక్కడ ఎవ్వరూ లేరంటున్నారు, నిజంగా నేను అదే భ్రమలో ఉన్నానా అని ఆలోచిస్తూ ఉండగా ఇక కారుకి ఎదురుగా రాజీవ్ వచ్చి నిలబడతాడు. దాంతో ఇక వసుధార ఒక్కసారిగా సడన్ బ్రేక్ వేసి రాజీవ్లా కనిపిస్తున్నాడే అని కారు దిగి చూస్తుంది. ఇక చూసేసరికి నిజంగానే రాజీవ్ ఉంటాడు. దాంతో బావా నువ్వే కదా అని అంటుంటే, అవును మరదలు పిల్ల అని అంటాడు. అంటే నువ్వు చనిపోలేదా అని అంటుంటే, నేనెక్కడ చనిపోతాను, అయినా నువ్వు నా సొంతం కాకుండా నేనెక్కడికి వెళ్తానని అంటాడు. దాంతో ఇక వస్తారా అంటే ఇదంతా నాటకం అన్నమాట, మనోగాన్ని బయటికి రాకుండా చేయడానికి, అతనిపైన హత్య కేసు వేయడానికి, ఇప్పుడే నేను వెళ్ళి నువ్వు బ్రతుకున్నావని చెప్పేస్తాను అందరికీ అని అంటుంటే, అసలు చెప్పడానికి నువ్వు ఇక్కడి నుంచి తప్పించుకుంటేనే కదా, అయినా నేను ఇంత చేస్తుంది నీకోసమే, ఎందుకు నా ప్రేమని అర్థం చేసుకోవు, ఆ రిషి గారిని నన్ను కాదని పెళ్లి చేసుకున్నావు, ఏం సుఖపడ్డావు, వాడెక్కడున్నాడో చనిపోయాడో బ్రతుకున్నాడో కూడా తెలీదు, అయినా వాడి కోసం ఎదురు చూస్తున్నావు, ఎందుకు వస్తారా, నైనా నేను నిన్ను ఇంతలా ప్రేమిస్తూ నేనుండగా వాడెందుకు, రా వస్తారా అని చెప్పి ఇక తను చేయి పట్టుకుంటాడు. దాంతో ఇక వస్తారా వదులుతావా లేదా అని అంటుంటే, మరదల పిల్ల అప్పుడంటే ఆ మనో వచ్చి కాపాడేవాడు, కానీ ఇప్పుడు నిన్ను ఎవరు వచ్చి కాపాడతారు, లేని నీ రిషి వస్తాడా, లేకపోతే జైల్లో ఉన్న ఆ మనో వస్తాడా, ఇక నిన్నెవ్వరూ కాపాడలేరు, ఇక నువ్వు నా సొంతం, అసలు మనం ఇప్పుడు ఈ సిటీ వదిలిపెట్టి వెళ్ళిపోతున్నాం, అటు పోలీసుల దృష్టిలో నేను చనిపోయినట్టు, ఇటేమో నువ్వు కనిపించట్లేదని కొన్ని రోజులు వెతుకుతారు. అలాగే ఇప్పుడు రిషి కనిపించట్లేదు కదా, నువ్వు కూడా చనిపోయావని ఫిక్స్ అయిపోతారు. ఇక మనిద్దరం హాయిగా ఉందామని ఇక తన చేయి పట్టుకొని బలవంతంగా ఇక లాక్కెళ్తూ ఉండగా ఇక ఎవరు ఊహించని విధంగా రిషి ఎంట్రీ అయితే ఉంటుంది. ఇక రిషి ఎదురుగా నిలబడి ఉండడంతో ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక వస్తారా కూడా రిషి సార్ అని అంటుంటే ఇక రిషి ఎదురుగా వచ్చి రే వదలరా నా భార్య చెయ్యని అంటాడు. ఇక రాజు నువ్వు రిషివేనా అంటుంటే ఏం కళ్ళు ఉన్నాయి కదా నీకు కనిపించడం లేదని లాగి ఒక్కటైతే ఇచ్చి ఇక రాజీవ్ని అయితే కొడతాడు. దాంతో రాజీవ్ అక్కడి నుంచి అయితే పారిపోతూ ఉంటే ఇక రిషి అయితే పట్టుకొని ఎక్కడికి రా నువ్వు వెళ్ళేది, పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తాను, వస్తారా, నువ్వు కారులో వెళ్ళి కూర్చో, నేను వీరిని తీసుకొచ్చి కారులో పడేస్తానని చెప్పి ఇక రిషి అలా రాజీవ్ని తీసుకొని పోలీస్ స్టేషన్కి అయితే. ఫ్రెండ్స్, కథలో ఇలా జరుగుతుందో లేదో తెలియదు, ఇలా ఎంట్రీ కనుక రిషి ఉంటే సూపర్గా ఉంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి friends. Please, thank you for watching.